తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. కాంటాక్ట్ 8499938881.
వ్యూస్ కోసం వెధవల్లాగా వార్తలు సృష్టించొద్దు. కూకట్పల్లిలో సహస్ర అనే 10 ఏళ్ల బాలిక అత్యంత కిరాతకంగా హత్య చేయబడింది. ఈ విషయం అందరికీ తెలుసు కదా. గత 4 రోజుల నుంచి మీడియా మొత్తం ఇదే కదా. అయితే పోలీసులు క్లూస్ కోసం విపరీతమైన ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈ లోపే మీడియాలో అనేక రకాలైన వార్తలు. ఎంత దారుణాతి దారుణం అంటే, ఆ పాప హత్య విషయం అయితే చివరికి సెకండ్ ఫ్లోర్లో ఒకడు ఉన్నాడంట, వాడి మీద అనుమానం అని చెప్పేసి ఒకసారి, ఆ తర్వాత ఇంకో కుర్రోడు 10th class చదువుతున్నాడని చెప్పేసి నిన్న ఒక వార్త. ఆ కుర్రోడు అవునా కాదా అనేది మాత్రం ఇంకా నిర్ధారించాల. లెటర్ రాసుకున్నాడు, వచ్చాడు, డబ్బుల కోసం వచ్చాడు, హుండీ చూశాడు, ఆ హుండీ మీద కన్నుపడింది, అంతకుముందు బర్త్డే పార్టీకి అటెండ్ అయ్యాడు, ఆ పాపకి కేక్ తినిపించాడు, కేక్ తినిపించిన కత్తితోనే కత్తి పొడిచాడు. ఇట్లా ఈ స్పెక్యులేషన్స్ అనేక రకాలుగా ఎవడిష్టం వచ్చినట్టు వాడు రాసేసుకోవడం, వాగేయటం ఇది జరుగుతుంది. చివరికి ఇప్పుడు ఎవరెవరిపైన అయితే ఎలిగేషన్స్ సృష్టించిన వార్తలు ఉన్నాయో దాని ప్రకారంగా ఆ కుర్రవాడి తల్లిదండ్రులు కానీ, ఏ కుర్రవాడు ఎవరిపైన అయితే వదంతులు వచ్చినాయో ఆ కుర్రవాడి తల్లిదండ్రులు ఎంత మానసికంగా క్షోభ అనిపిస్తారు, ఆ మాత్రం ఆలోచించరా? ఇది ఒక ఎత్తు. ఇవన్నీ ఒకటైతే, ఇక చివరికి సహస్ర తండ్రి మీద గురించి కొంతమంది వార్తలు వేసేయటం. తండ్రి ఆ రోజే క్యారేజ్ ఎందుకు మర్చిపోయాడు, క్యారేజ్ కోసం మధ్యాహ్నం ఎందుకు వచ్చాడు, ఎప్పుడు రానాడు అప్పుడు ఎందుకు వచ్చాడు అని చెప్పేసి అయ్యే అనుమానాలు. ఎంత దారుణం అండి. కన్న బిడ్డని పోని ఏదైనా ఆర్థిక ఇబ్బందులు ఉండి మనం కొంచెం సర్వైవ్ అవ్వలేకపోతున్నాం అనుకుంటేనే ఇంకో సమస్య ఉంటేనే పోనీ బిడ్డలను చంపేసే తల్లిదండ్రులను చూసాం, వాళ్ళకి విషం ఇచ్చో పురుగులు మందిచ్చో లేకపోతే కాలువలో తోసేయటమో ఇట్లాంటివి చూస్తాం. అంత కిరాతకంగా హత్య గావించబడితే ఆ బాలిక దానికి కూడా తండ్రిని ఉద్దేశించి మాట్లాడితే అసలు ప్రక్కన కూతురు చనిపోయిందనే మానసిక క్షోభ అనిపిస్తుంటే మరలా ఇటువంటి వార్తలా, సిగ్గుందా అట్లాంటి వార్తలు రాయటానికి చెప్పడానికైనా? ఇప్పుడు ఆ సహస్ర తల్లి ఆవిడ ఎంత వేదన అనిపిస్తుంది. ఆ పాప చనిపోయినప్పుడే మనం అక్కడ చూసాం ఫుటేజ్లు, ఆ పిల్ల లబో దిబోమంటే ఆవిడ ఎంత నరకయాతన అనిపిస్తుందో. మరి తన భర్త గురించి ఆయనే చేశాడనంటే తన భర్త గురించి తనకు తెలియదా? ఈ పాపకు 10 ఏళ్ళు అంటే కనీసం దానికి 2 సంవత్సరాల ముందు మ్యారేజ్ అయ్యి ఉంటుంది. 12 ఏళ్ల నుంచి కాపురం చేస్తున్నప్పుడు భర్త గురించి భార్యకి తెలియదా? సో అసలు ఏది కంక్లూషన్ లేదు. ఇది ఎలా ఉంటే మరలా ఆ కుర్రోడు డైరీలో రాసుకున్నాడు, క్రికెట్ బ్యాట్, ఆ కుర్రోడు క్రికెట్ ఆడతాడు కాబట్టి ఇంట్లో వాళ్ళ తమ్ముడికి మంచి కాస్ట్లీ బ్యాట్ ఉంది, ఆ బ్యాట్ దొంగిలించడానికి వచ్చి ఈ విధంగా ఆ పిల్ల మళ్ళీ అలర చేస్తుందని చెప్పేసి ఈ రకంగా చేశాడు. అసలు ఏంటి ఈ వార్తలు?
అసలు కామన్ సెన్స్ ఉందా? ఖచ్చితంగా ఇట్లాంటి వార్తలు రాసిన తర్వాత ఎవరైనా మానసిక క్షోభకు గురై వాళ్ళు ఏదైనా చేసుకుంటే ఆ వార్తలు రాసిన వాళ్ళే బాధ్యత వహించాలి. మీడియా సంస్థల అధినేతలు కూడా కొంచెం వీటిపైన నిర్లక్ష్య ధోరణితో కాకుండా కొంచెం జాగ్రత్త తీసుకోండి. ఎందుకంటే ఎవరి నోటికి వచ్చింది వాళ్ళు చెప్పేసుకుంటా పోతే అక్కడ కొన్ని జీవితాలండి. ఒక 10 ఏళ్ల పాప చనిపోతే ఆ పాపకు సంబంధించిన హత్యకు సంబంధించి ఎవరు చేశారు ఏంటి అని పోలీసులు ఒక పక్కన నిరంతరం వాళ్ళు అనేక రకాలుగా శ్రమిస్తూ ఉన్నారు. ఎక్కడ ఆధారాలు ఏం దొరుకుతాయి, ఆ సీసీటీవీ ఫుటేజ్లు ఎతకడం కావచ్చు, ఇంటికి చుట్టుప్రక్కల ఉన్న వాళ్ళతో మాట్లాడటం కావచ్చు, మరి ఎవరెవరు ఏ రకంగా ఉన్నారు అని చెప్పి తెలుసుకునే విధానంలో కావచ్చు, వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ ఉంటే ఈ లోపే ఈ సృష్టిస్తారు వార్తలు ఎట్లా పడితే అట్లా, ఎట్లా పడితే అట్లా. కాబట్టి దయచేసి బాధ్యతగా సమాజంలో మనం ఉన్నాం, ఇట్లాంటి దురదృష్టకరమైన ఘటన చోటు చేసుకోవడం అనేది చాలా చాలా బాధాకరమైన విషయం. మళ్ళీ ఇట్లాంటి వాటిల్లో కూడా ఇట్లాంటి వార్తలు వేశారు అంటే ఇక మనం సమాజంలో ఏం చెప్పాలి ఇట్లాంటి వ్యక్తుల గురించి? కాబట్టి దయచేసి ఆ బాలిక హత్య గావించబడిన దానిపైన ఇష్టం వచ్చినట్టుగా కథనాలు మాత్రం సృష్టించమాకండి. అలాగే పోలీసులు నిర్ధారిస్తారు, అప్పుడు దాకా వెయిట్ చేయండి, ఆ తర్వాత వెయ్యండి. అంతేగాని మనకు వ్యూస్ వచ్చేస్తాయి కాబట్టి మనం కొత్త యాంగిల్లో చెబుదాం లేదా కొత్త తరహాలో చెబుదాం అని చెప్పేసి మాత్రం ఇట్లాంటి విషయాల్లో, ఇట్లాంటి బాలిక హత్య జరిగిన దానిపైన ఆ కుటుంబానికి సంబంధించి వాళ్ళ ఎమోషన్స్ పైన మాత్రం దెబ్బ కొట్టొద్దని చెప్పేసి అయితే కోరుకుంటున్నాం. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.